మట్టి వినాయకుని పూజిద్దాం, పర్యావరణాన్ని రక్షిద్దాం. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలను నిషేధిద్దాం అని మున్సిపల్ కమిషనర్ రమణారెడ్డి అన్నారు. సహజ రంగులతో చేసిన మట్టి ప్రతిమలతో పర్యావరణ అనుకూలంగా వినాయక చవితి పండుగ జరుపుకోవాలని పేర్కొన్నారు. బుధవారం పులివెందుల మున్సిపల్ కార్యాలయంలో ఆయన చైర్మన్ వరప్రసాద్, పట్టణ సీఐ శంకర్ రెడ్డితో కలిసి వినాయక విగ్రహాలను ఏర్పాటు చేసే కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు.
అందరూ కూడా ఆలోచించారా? ఈరోజు ఈ వినాయకుడి పండుగ ఎక్కడ చూడు వాతావరణ కాలుష్యం, పర్యావరణ కాలుష్యం అవుతా ఉంది. దాన్ని మనం అరికట్టాల్సిన అవసరం ఉంది. మనం కోసం మన కోసం కాకపోయినా కూడా మన భావితరాల పిల్లల కోసమైనా మనం కొన్ని ఆచరించాల్సి. ఈరోజు వినాయక చవితి అంటే ఒక గ్రాండ్గా జరుపుకుంటున్నారు. ఒక్కొక్కసారి చెప్పినట్లు ఒకరికి మించి ఒకరు. అప్పుడు ఎన్ని విగ్రహాలు ఆయన నాలుగు అడుగులు అంటే ఆరు అడుగులు, పది అడుగులు, పదహైదు అడుగుల విగ్రహాలు చాలా ప్రెస్టేజియస్గా జరుగుతూ ఉన్నాం. అది చాలా తప్పు. ఇప్పటి నుంచైనా కూడా మనం మన ఆంధ్ర మనం మన పులివెందుల మున్సిపాలిటీలో కొంచెం మోడల్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. నేను కూడా.
అన్ని మతాలు ఒకటే, అన్ని మతాలు గౌరవించాల్సిందే. అందరూ కలిసిమెలిసి చేసుకోవాలి. మనం గౌరవించిన వాళ్ళు గౌరవిస్తారు. దయచేసి అది ఒకటి పాటించండి. ఈ నిమజ్జనం రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా డీజేలకు అనుమతి ఉండదు, గుర్తుపెట్టుకోలేదు. డీజేలకు అనుమతి ఉండదు. స్పీకర్ పెట్టుకోవాలా, మీరు ఏదైనా కోలాటం కానీ, సాంప్రదాయ డ్యాన్సులు కానీ, ఏదైనా ఈ పిల్లలతో ఆట పాటలు వేస్తారు కదా, అంటే దానికి అనుమతి ఉంటుంది. అవి కూడా భక్తి పాటలు పెట్టాలి. విగ్రహం పెడతారు, రంబాలో రంబాలో డ్యాన్స్ పెడతారు, బావులు సరిగా పాటలు పెడతారు. దానికి ఏమైనా అర్థం ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయండి. దానికి ఏమైనా అర్థం ఉంటుందా? మనం చేసే కార్యక్రమం ఏంది, మనం పెట్టే పాటలు ఏంది? సార్ మీరే ఆలోచన చేసుకోండి. మనం ఏం కార్యక్రమం చేస్తున్నాం, ఏం పాటలు పెడుతున్నాం.